యూట్యూబ్ Rama Rajyam ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం నాడు నేడు. నాడు టెన్షన్, నేడు ఆ టెన్షన్ లేదు. పులివెందుల ఉపాధ్యాయులు మధ్యలో మెగా డిఎస్సి ఆనందం అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. నాడు వైకాపా ప్రభుత్వ హయాంలో, నేడు కూటమి ప్రభుత్వ హయాంలో ఉపాధ్యాయుల విషయం అనే అంశాన్ని దృష్టిలో ఉంచుకొని నేను పులివెందులకు సంబంధించిన ఇద్దరు ఉపాధ్యాయులతో ఫోను ద్వారా నాడు మీ డ్యూటీలు ఏ విధంగా ఉన్నాయి, నేడు మీ డ్యూటీలు ఏ విధంగా ఉన్నాయి అని సమాచారం రాబట్టగా, ఓ ఉపాధ్యాయుడు బ్రహ్మాండమైన ఇప్పుడు ఉపాధ్యాయులు ఎవరు డ్యూటీ వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. టెన్షన్ వాతావరణం లేదు. మేము ఎన్నో విధాలుగా పిల్లలకు చేరువై చదువు చెప్పే విషయంలో పూర్తి దృష్టి సారిస్తూ ఉన్నాము. నేడు తెలుగుదేశం గవర్నమెంట్ అదే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము హ్యాపీగా ఉన్నాము. మాకు నెల నెల జీతాలు పడుతూ ఉన్నాయి. మాకు టెన్షన్ వాతావరణం లేదు. మా బకాయిలు కూడా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అంతో ఎంతో చెల్లిస్తూ వస్తూ ఉంది. కూటమి ప్రభుత్వం మాకు మేలే చేసింది. టెన్షన్ లేని వాతావరణం గడుపుతూ ఉన్నాము. ఉపాధ్యాయులం మేము చేసే వృత్తిని మేము సమంజసంగా పనిచేస్తూ ఉన్నాము. కాగా నూతన పందాలో నూతన విషయంగా ముందుకు పోతూ ఉంది విద్యా వ్యవస్థ మంత్రి నారా లోకేష్ ఆధ్వర్యంలో అనే విషయాన్ని కూడా పులివెందుల టీచర్లు చెప్పుకుంటూ వచ్చారు. అదేవిధంగా గత ప్రభుత్వ విషయానికి వస్తే, అదే వైకాపా ప్రభుత్వ విషయానికి వస్తే నాడు పడిన టెన్షన్ అంతా ఇంత కాదు. బ్రహ్మాండమైన టెన్షన్ పడ్డాము. అసలు పాఠశాలలకు వెళ్ళాలి అంటే భయం భయంగా ఉండేది. అటువంటి పరిస్థితి ఆ వైకాపా ప్రభుత్వంలో కొనసాగింది. పైగా కరోనా సమయంలో మా వృత్తి ఏంది? ఉపాధ్యాయ వృత్తి. ఉపాధ్యాయ వృత్తి అంటే పిల్లలకు చదువు చెప్పడమే. పిల్లలకు చదువు చెప్పాల్సింది పోయి మమ్మల్ని బ్రాందీ షాపుల వద్ద నిలబెట్టించారు. బ్రాందీ షాపుల వద్ద కాపలా కాయించారు. ఇది గురువులకు, అదే ఉపాధ్యాయులకు ఇస్తున్న గౌరవమా ఇది అని వైకాపా ప్రభుత్వంలో జరిగిన స్థితిగతులను వివరించారు. నాడు ఆ టెన్షన్ వాతావరణం అనుకుంటే భయం వేస్తుంది అని పులివెందులకు చెందిన ఉపాధ్యాయులు చెప్పుకుంటూ వచ్చారు. అంటే ఆ పరిస్థితి అంటే ఉపాధ్యాయ వృత్తి, ఉపాధ్యాయ పరిస్థితులు అనేటివి గత ప్రభుత్వంలో ఏ విధంగా ఉన్నాయి, ఈ ప్రభుత్వంలో ఏ విధంగా ఉన్నాయి అనే అంశానికి వస్తే పూర్తి సాటిస్ఫైతో, సంతృప్తితో ఉపాధ్యాయులు పనిచేస్తూ ఉన్నారు. తర్వాత ఇంకొక అంశం ఏమిటి అంటే మధ్యలో మెగా డిఎస్సి అంశాన్ని కూడా ఈ పులివెందుల ఉపాధ్యాయులు లేవనెత్తారు. గత తెలుగుదేశం ప్రభుత్వంలోనే డిఎస్సి విడుదల చేసింది. ఎంతో మంది నిరుద్యోగులకు టీచర్ పోస్టులను ఇప్పించింది. ప్రస్తుతం మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చింది కనుక మళ్ళీ డిఎస్సి కార్యక్రమాన్ని చేపట్టారు. నోటిఫికేషన్ విడుదల చేశారు. దాదాపుగా 16,000 పైచిలుకు టీచర్ పోస్టును విడుదల చేయడం హ్యాపీ, అందరికీ హ్యాపీనే. ఏది ఏమైనప్పటికీ విద్యా వ్యవస్థను ఒక సిస్టమాటిక్ పద్ధతిలో నడిపేందుకు తీవ్ర కృషి చేస్తూ ఉంది కూటమి ప్రభుత్వం. నూతన టెక్నాలజీతో విద్యా వ్యవస్థను ముందుకు నడిపించాలి అని, ఉపాధ్యాయులను ఎంతవరకు వాడుకోవాలో అంతవరకు వాడుకోవాలి అని ఆ విధమైన పరిస్థితి ప్రకారం కూటమి ప్రభుత్వం వెళ్తుంది అని పులివెందుల ఉపాధ్యాయులు చెప్పుకొచ్చారు. కాగా వైకాపా ప్రభుత్వంలో ఒక విద్యా మంత్రిని కలసాలన్నా పై అధికారులను కలసాలి అన్నా మేము చాలా తీవ్ర ఇబ్బందులకు గురి అయ్యే వాళ్ళము. కానీ ఇప్పుడు ఉన్న స్థితిగతుల ప్రకారం కూటమి ప్రభుత్వ విషయానికి వస్తే పై అధికారులు కావచ్చు, అటు తర్వాత విద్యా మంత్రి కావచ్చు, అటు తర్వాత మాకు సంబంధించిన జిల్లా విద్యా అధికారులు కావచ్చు, మాకు ఇస్తున్న విలువను ఇస్తున్నారు, మేము చెప్తున్న సమస్యలను వింటున్నారు, సమస్యలను అన్ని విని కూడా పై అధికారుల దృష్టికి తీసుకుని వెళ్తూ ఉన్నారు. ఉపాధ్యాయులకు ఇచ్చే గౌరవం పై అధికారులకు బాగా ఇస్తున్నారు అని పులివెందుల ఉపాధ్యాయులు చెప్పుకుంటూ ఉన్నారు. అంటే విద్యా వ్యవస్థ గాడి పడుతూ ఉన్నట్లే కదా. మధ్యలో ఒక డిఎస్సి అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.